గోదావరిఖని పట్టణ డెవలప్మెంట్లో భాగంగా కార్మికులు నివసిస్తున్న క్వార్టర్లు రోడ్డు విస్తరణలో భాగమైపోతున్నాయని, క్వార్టర్లు కోల్పోయిన కార్మికులకు కోరుకున్న చోట క్వార్టర్లు ఇవ్వాలని, తమ వ్యాపారాలను కోల్పోతున్న చిరు వ్యాపారస్తులకు న్యాయం చేయాలని CITU రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి సింగరేణి యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గోదావరిఖని CITU కార్యాలయంలో గురువారం రాజారెడ్డి మీడియాతో మాట్లాడుతూ గోదావరిఖని డెవలప్మెంట్ పేరుతో రోడ్డు విస్తరణలో భాగంగా అర్జున్ స్వీట్ హౌస్ నుంచి మేదరి బస్తీ వరకు, అలాగే ఓల్డ్ అశోక్ ఏరియాలోని కార్మిక కుటుంబాలు నివసిస్తున్న 72 క్వార్టర్లు పోతున్నాయని, సెక్టర్ 1లోని కార్మికులను క్వార్టర్లు ఖాళీ చేసి 15 రోజులలోగా సెక్టార్ 2లోని క్వార్టర్కు వెళ్లిపోవాలని యాజమాన్యం నోటీసులు జారీ చేసిందని తెలిపారు. గత 25 సంవత్సరాల నుంచి సింగిల్ బెడ్రూమ్ క్వార్టర్లు సరిపోక 1 లక్ష నుంచి 3 లక్షల వరకు ఖర్చు పెట్టి అటుపక్క ఇటుపక్క షెడ్లు వేసుకుని జీవనం కొనసాగిస్తున్న కార్మికులు ఈ నిర్ణయంతో ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. పైగా సెక్టార్ 1లో నివసిస్తున్న కార్మిక కుటుంబాలను సెక్టార్ 2 వెళ్లిపోమని లెటర్ ఇవ్వడం ఏంటని యాజమాన్యాన్ని ప్రశ్నించారు. సెక్టార్ 1లో పోతున్న క్వార్టర్ల ప్లేస్లో కార్మికులకు సెక్టార్ 1లోనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు ఏ రకంగా కార్మికులు షెడ్లు వేసుకొని నిర్మించుకున్నారో అదే రకంగా యాజమాన్యం, ప్రభుత్వము కలిసి మరోసారి కార్మిక కుటుంబాలపై ఆర్థిక భారం పడకుండా సేమ్ టు సేమ్ క్వార్టర్లు నిర్మించి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే రోడ్డు విస్తరణలో తమ వ్యాపారాలను నష్టపోతున్న చిరు వ్యాపారులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
రోడ్ల విస్తరణలో భాగంగా నియోజకవర్గ దగ్గర నుంచి వెళ్ళి మేదర్ బస్తీ ఇటు ఓల్డ్ అశోక్ సైడు రోడ్లన్నీ విస్తరించాలని యాజమాన్యం ప్రభుత్వం నిర్ణయం చేసినాయి. ఇది ఒక శుభపరిణామమే. రోడ్లు విస్తరణ జరగాల్సిందే. టైట్గా ఉండటం వల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయి, అది నివారణ జరుగుతుంది. అదే సందర్భంలో క్వార్టర్లు 72 క్వార్టర్లు పోతున్నాయని సమాచారం ఉంది. ఆ క్వార్టర్లో ఉన్న వ్యక్తులు దాదాపు 25-30 సంవత్సరాల నుంచి ఆ క్వార్టర్లలో నివాసం ఉంటున్నారు. ఎట్లాగో మేమే ఉంటున్నాం కదా అని చెప్పి దాదాపు 1 లక్ష నుంచి 3 లక్షల వరకు ఒక్కొక్క కార్మికుడు క్వార్టర్ల షెడ్లు వేసుకొని ఇల్లు సరిపోకపోతే షెడ్లలో ఉంటున్నారు. మరి క్వార్టర్లు 2 లైన్లు తీసుకుంటే ఆ క్వార్టర్ల పరిస్థితి ఏంటి, ఆ షెడ్ల పరిస్థితి ఏంది? రెండోది, ఆ క్వార్టర్లు కాల్ చేయమని నోటీస్ ఇచ్చిన సందర్భంగా వీళ్ళందరినీ సెక్టర్ 2 పోమని చెప్పి వాళ్ళకి సంబంధం లేకుండానే క్వార్టర్ అలాట్ చేసి లెటర్లు ఇచ్చారు. ఆ క్వార్టర్ల దగ్గరికి వెళ్ళి సెక్టర్ 2లో చూస్తే అందులో పందులు కుక్కలు వండుకుంటున్నాయి. అసలు నివాస దానికి యోగ్యంగా లేవు, వాటికి ఏ కనెక్షన్స్ లేవు.
మరి మంచిగా బజార్లో ఉన్న క్వార్టర్లు కార్మికుల దగ్గర నుంచి తీసుకొని నివాసయోగ్యంగాని క్వార్టర్ ఇవ్వడం అది సమస్య కాదు. ఈ 72 మందికి ఆర్జీ వల్లనే ఖచ్చితంగా సెట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆర్జీ సెక్టర్ 1లోనే వాళ్ళు కోరుకునే క్వార్టర్లు ఇవ్వండి. వాళ్ళు బలవుతారు, వాళ్ళు నష్టపోతారు, వాళ్ళకి ఇవ్వడం అనేది అట్లా ఇవ్వకపోవడం అనేది కరెక్ట్ కాదు. అందుకనే యాజమాన్యం ఆలోచించాలా. గతంలో పోషమ్మ మైదానం కూడా డెవలప్మెంట్ చేస్తాం, సూపర్ బజార్ కడతాం, ఏదో చేస్తాం అని చెప్పి తీసుకొని ఇవాళ అన్యాక్రాంతాన్ని రాజకీయ నాయకుల చేతిలో పెట్టి దాన్ని కోర్టు చుట్టూ తింపేసి లాస్ట్కి వచ్చి బిల్డింగ్లు కట్టుకున్నారు. మరి సింగరేణి క్వార్టర్లు కూల్చిన తర్వాత మళ్ళీ అన్యాక్రాంతం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా సింగరేణి యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని. దాన్ని రోడ్డు నిజంగానే విస్తరణ చేయాలన్న మంచి ఉద్దేశం అయితే జిఎం ఆఫీస్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఏవైతే సెలెక్ట్ చేసినా అక్కడి నుంచి రావాలి. మధ్యలో మొదలు పెడితే ఇప్పుడు సూపర్ బజార్ దగ్గర, ఆంధ్ర బ్యాంక్ దగ్గర చాలా టైట్గా ఉంది. వాస్తవంగా అక్కడనే బాగా గజిబిజిగా ఉంటుంది అర్జున్ స్వీట్ హౌస్ దగ్గర దగ్గర. ఇదే వెడల్పు అక్కడ దాకా తీస్తే మంచిది. కానీ ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నాయనో, ఆఫీసులు ఉన్నాయనో, బ్యాంకులు ఉన్నాయనో మీరు యాజమాన్యం అట్లా ఆలోచించేద్దని కూడా మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.